మీరు చూస్తున్నారు Telangana Samachar.
ఈరోజు కరీంనగర్ పట్టణంలో జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్, నగర బీసీసీఎల్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. నిన్న కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ మంత్రి పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని చెప్పారు. రాబోయే రోజుల్లో కరీంనగర్ ప్రజలు నిన్ను మళ్ళీ కార్పొరేటర్కి కూడా ఎన్నుకోరని చెప్పాడు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కరీంనగర్ నగర బీసీసీఎల్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా కార్యదర్శి రామిడి రాజిరెడ్డి, సిటీ కాంగ్రెస్ నాయకులు వంగల విద్యాసాగర్, గంగుల దిలీప్, అక్బర్, జాఫర్ అందరూ కలిసి కరీంనగర్ ఏసీపీకి వినతి పత్రం అందించారు.
రవాణా శాఖ మంత్రివర్యుల మీద ఎంపీ బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఏసీపీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. బండి సంజయ్ గారికి ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాం. బీజేపీ అంటే సంస్కృతి సాంప్రదాయాలని చెప్పుకుని తిరిగే నీకు సిగ్గు శరం ఉంటే కుటుంబం మీద కానీ లేదంటే వ్యక్తిగత దూషణలు చేయడానికి నీకు అసలు కనీస జ్ఞానం లేదు. అందుకే అంటారు చదువుకున్నోడు వ్యవసాయం చేసినా బాగుంటుందని చెప్పేసి. నీకు చదువు సంస్కారం ఎలాగ లేదు. నువ్వు ఎలా గెలవాలనే ఆలోచనతోని విపరీతమైనటువంటి దుర్బుద్ధితోని పొన్నం ప్రభాకర్ గారి కుటుంబం మీద ఆరోపణలు చేయడం నిజంగా సిగ్గు దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. నీకు నిజంగా గెలిచే ఆకాంక్ష ఉంటే గనక శ్రీరాముని పేరు లేకుండా బీజేపీ కేవలం కమలం పువ్వు గుర్తు మీద ఓటు అడిగే హక్కు నీకు ఉందా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. బండి సంజయ్ గారు, ఈ ఎలక్షన్లో మీకు ఓటమి తప్పదనే విషయం స్పష్టంగా తెలుసు. ఇంకొకసారి గనక పొన్నం ప్రభాకర్ గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా భౌతిక దాడులకు దిగుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రాబోయే ఎలక్షన్స్లో ఓటమి ఖాయమైందనే నేపంతోని రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యుల మీద ఆరోపణలు చేస్తున్నావు. నీకు తగిన బుద్ధి తప్పకుండా రాబోయే ఎన్నికల్లో జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక రోజు కనుక ఇలాంటి ఆరోపణలు చేస్తే నీ ప్రజాహిత యాత్ర కాదు, బీజేపీ బొంద యాత్ర అవుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్. జిల్లా బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్.